ఒక ఊరిలో రాళ్లు కొట్టే ఒక వ్యక్తి ఉండేవాడు. ఒక రాత్రి దేవుడు అతని కలలో కనిపించి, నీవు పగలగొడుతున్న రాయి కింద నా రూపం ఉంది. నన్ను రక్షించు రామయ్య అని చెప్పాడు. ఆ మాటలతో భయంతో మేల్కొన్న రామయ్య రాత్రంతా నిద్రపోలేకపోయాడు. మరుసటి రోజు ఉదయం అతను రాళ్లు కొట్టడానికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్పిన రాయిని గుర్తు చేసుకున్నాడు. భక్తితో రామయ్య ఆ రాయిని కొట్టడం మానేసి దాని చుట్టూ ఒక చిన్న దేవాలయాన్ని నిర్మించాడు. రామయ్య ప్రతిరోజూ ఆ రాయిని పూజించేవాడు. కొంతకాలం తర్వాత ఆ ఊరిలో అద్భుతాలు జరగడం ప్రారంభమైంది. అనారోగ్యంతో బాధపడుతున్నవారు స్వస్థత పొందారు. పంటలు బాగా పండాయి. ఊరిలో సుఖశాంతులు నెలకొన్నాయి. ఊరి వారందరూ రామయ్యను దేవుడి దయగల భక్తుడిగా భావించి అతనిని గౌరవించడం ప్రారంభించారు. రామయ్య కూడా దేవుని సేవలో తన జీవితాన్ని గడిపి చివరికి.